హలో హాయ్ అండి. ఈరోజు సండే రోజు వ్లాగ్ అండి ఇది, నిన్నటిది. ఇంకా మార్నింగ్ గురుకుల ఎగ్జామ్ రాయించడానికి వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీసుకున్నా. లాంగ్ వీడియో తీసుకుందామని ట్రై చేశా, కానీ మా బాబు కొంచెం టెన్షన్ వల్ల నేనైతే తీయలేకపోయినా. ఇంకా నేను తీసిన కొన్ని క్లిప్లు అయితే యాడ్ చేసి వీడియో అయితే పెడుతున్నా. లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ మన వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ అవుతుంది, ఛానల్ గ్రోత్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా కాసేపు అయితే బస్ స్టాప్లో కూర్చున్నాం. రోడ్డు పెద్దగా చేయడం అప్పుడు ఇంక ఈ రూమ్స్ అన్నీ పోయినాయి అనమాట. ఇంక ఇక్కడైతే కాసేపు అలా కూర్చున్నాం. ఇంకా మా అక్క వాళ్ళ పాప చేస్తుందంట. ఇంకా నేను వీడియోస్ చేస్తూ ఉంటా కదా, తను కూడా సేమ్ అలానే హాయ్ ఫ్రెండ్స్ మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాం అక్కడికి వచ్చినామని వాళ్ళ ఫోన్లో వీడియోస్ తీస్తుందంట. ఇంకా మా అక్క అయితే చెప్తుందనమాట, నీలాగే నీ కూతురు కూడా తయారైందమ్మా, నా ఫోన్లో కూడా ఎప్పుడు ఇలా వీడియోస్ తీస్తూ పెడుతూ ఉంటుంది అని చెప్పింది. అప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. ఒక యూట్యూబర్ ఉన్నట్లే ఇంకొక యూట్యూబర్ రెడీ అవుతుంది అనిపించింది నాకైతే. ఇంకా గురుకుల ఎగ్జామ్కి అయితే వెళ్ళారు. మార్నింగ్ 8:30కి అలా లోపలికి వెళ్ళారండి. ఇంకా కరెక్ట్ 12:10కి అయితే గేట్స్ అయితే ఓపెన్ చేశారు. ఒక్కటేసారి క్రౌడ్ అంతా రావడం వల్ల పిల్లలు ఎక్కడ ఉన్నారు ఏమనేది అయితే అస్సలు తెలియలేదు. మా అబ్బాయి అయితే కాసేపు అయితే కనిపించలేదండి. చాలా ఇబ్బంది అయితే పడ్డాను. బయటికి లోపలికి అయితే తిరిగాను. మళ్ళీ చాలాసేపటికైతే కనిపించాడు. మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఇంతమంది జనాలను చూసి మా బాబు అయితే భయపడ్డాడు. అసలు భోజనం కూడా చేయలేదన్నమాట. అసలు తిను అంటే ఈ జనాలు చూసి భయపడి అసలు తినలేదు. ఇంకా అలాగే వెళ్ళిపోయాడు ఒక మజ్జిగ ప్యాకెట్ తాగేసి. ఇంకొచ్చేసరికి కొంచెం ఎనర్జీగా వచ్చాడు. అప్పుడైతే కొంచెం హ్యాపీ అనిపించింది. అయ్యో ఎలాగో ఏమో అనుకున్నా. ఏం లేదండి, అటెంప్ట్ చేస్తూ ఉంటే అదే చాలు. నాకైతే అదే హ్యాపీ అనిపించింది. తను హ్యాపీగా వచ్చి అన్నీ రాశానమ్మా, అన్నీ ఈజీగా వచ్చాయి అన్నాడు. ఇంకా అదే చాలు అనిపించేసింది. ఇంకా కాసేపు ఎతికిన తర్వాత బాబు అయితే కనిపించాడు. ఇంకా అలాగే మేమైతే రిటర్న్ అయితే అయిపోయాం. ఇంకా పేరెంట్స్ చూసారు, చాలా ఒక 1000 పైనే వచ్చారండి అసలు పిల్లలు. ఇంతమంది 4th class చదివే పిల్లలు ఉన్నారా అన్నట్లు అనిపించింది. మీ పిల్లల్లో కూడా ఎవరైనా గురుకుల ఎగ్జామ్ రాసారా అండి? దాని గురించి అయితే కొంచెం షేర్ చేసుకోండి నాతో. ఇంకా అలాగే క్వశ్చన్ పేపర్ అదంతా నేను వచ్చే వీడియోలో అయితే షేర్ చేస్తాను మీతో. మనకి ఈజీగానే ఉంటుంది కానీ ఆ మైండ్ సెట్కి కొంచెం కష్టం కదా ఇప్పుడు. ఇంకా అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారండి, ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching అండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి.